Welcome to R K realestate Vijayawada. ఈరోజు ఒక two bhk flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి prasadampadu. ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్. మనకి రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉంది. అలాగే రెండు వైపులు కూడా మనకి బాల్కనీ కూడా ఉందండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం ఇండివిజువల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇది నార్త్ సైడ్ అన్నమాట. మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందండి. ఈ ఫ్లాట్ కూడా మనకి రోడ్ సైడే వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై వరకు వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి సుమారు తొమ్మిది వందల యాభై వరకు ఉంటుందండి. car parking కూడా ఉంది, ప్లాన్ ఉంది, అలాగే కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. హాల్ కూడా చాలా చాలా స్పేసెస్గా వచ్చిందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. మనకి ల్యాండ్ షేర్ అయితే మాత్రం ఒక ముప్పై ఎనిమిది గజాల వరకు అయితే ల్యాండ్ షేర్ వస్తుందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, మనకి సీలింగ్ డిజైన్ బాగుంది, అలాగే కలర్ కాంబినేషన్ బాగుంది, అలాగే పెయింట్స్ కూడా మల్టీ కలర్గా చాలా బాగుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి మనకైతే మాత్రం. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. సాయిబాబా గుడికి అయితే మాత్రం ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి. మనకి బెడ్రూమ్స్ కానీ, అలాగే హాల్ కానీ, అలాగే డైనింగ్ ఏరియా కానీ చాలా స్పేసెస్గా వచ్చినాయండి. మనకి రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. మనకి డైనింగ్ కూడా సపరేట్ వచ్చింది. చూస్తున్నారు కదండి, మనకి సీలింగ్ డిజైన్ బెడ్రూమ్స్లో కూడా జస్ట్ మనకి హైవేకి వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇక్కడ మంచి సెంటర్ అనమాట సాయిబాబా గుడి అనేది. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఆల్రెడీ మనకి బ్యాంక్ లోన్ కూడా ఉందండి ఈ ప్రాపర్టీ మీద. మనకి లిఫ్ట్ కూడా ఉంది, ప్లాన్ ఉంది, అలాగే car parking ఉంది. మనకి హైవే కూడా చాలా దగ్గర అండి. చాలా పెద్ద ప్లాట్ అన్నమాట.
కిచెన్ కూడా చాలా స్పేసెస్గానే ఉందండి. మనకి ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం చాలా లో కాస్ట్లోనే వస్తుందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ అనమాట. కిచెన్ కూడా చూడండి, చాలా బాగుందన్నమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ముప్పై ఆరు లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది వాష్ ఏరియాలోంచి కూడా మన పని మనిషి కూడా ఇటు నుంచి వెళ్ళొచ్చండి. లోపలికి ఎంటర్ అవ్వకోకుండా ఇటు బాల్కనీలోంచి వెళ్ళిపోవచ్చండి. చూస్తున్నారు కదా, గ్రిల్స్ కూడా ఉన్నాయండి. మనకి ఓన్లీ పెయింటింగ్ వర్క్ మాత్రమే ఉంటుందండి. చిన్న చిన్న పనులు తప్ప మిగతా అంతా అయితే బాగానే ఉందండి వర్క్ అయితే మాత్రం. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, ముప్పై ఆరు లక్షలు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ ప్లాట్ కాడ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. నేషనల్ హైవే. చాలా మంది కూడా మాకు హైవేకి దగ్గరలో కావాలంటారు. అటువంటి వాళ్ళకైతే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ ఫేమస్ ఏంటంటే సాయిబాబా గుడి సెంటర్ అండి. మనకి ఈ సాయిబాబా గుడి దగ్గరికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనం వెళ్తే మనకి నిత్యావసరాలు కానీ, మెడికల్ shops కానీ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ హోటల్స్ కానీ, అలాగే ట్రావెలింగ్ కూడా మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా ఆటో, బస్సు సర్వీస్ కూడా ఉంటుందండి మనకి. చాలామంది కోరుకునేది ఏంటంటే మాకు హైవేకి దగ్గరలో ట్రావెలింగ్కి చాలా దగ్గరగా కావాలని అడుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకైతే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. చూస్తున్నారు కదండి, ఈ ప్లాట్కి దగ్గరలో కూడా మనకి షాపులు ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు మనం వెళ్తుంది సాయిబాబా గుడి సెంటర్ అనమాట. ముప్పై ఆరు లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది సాయిబాబా గుడి సెంటర్ అండి. చూస్తున్నారు కదండి, మంచి సెంటర్ ఇది.